kattapa kathalu.
లక్ష్మీపురం అనే ఓ అందమైన పల్లెటూరులో వీరయ్య, సూరమ్మ అనే దంపతులు వారి పిల్లలైన జ్యోతి, రాజులతో నివసించేవారు. ఒకనాడు,
సూరమ్మా, పంటలో చాలా ఎక్కువ నష్టం వచ్చింది. అకాల వర్షం పడటం వలన పంట అంతా నాశనమైపోయింది. పట్టెడు ధాన్యం కూడా మిగలకపోగా విత్తనాలకు కూలీలకైన ఖర్చు కూడా తినేసింది. ఈసారి అకాల వర్షం ఏం చేయాలో అసలు అర్థం కావడం లేదు.
నేను కూడా అదే బాధపడుతున్నానండి. పిల్లలకు ఈ ఏడాది బట్టలు ఎలాగో కొనలేకపోయాం. కనీసం కడుపు నిండా బువ్వైనా పెట్టలేమోమోనని భయం వేస్తుందండి. గతేడాది ధాన్యం ఓ నెల రోజుల వరకు రావచ్చు.
ఆ తర్వాత మన పరిస్థితి ఏంటి సూరమ్మా? పోనీ వచ్చేడాదైనా పంట పండించాలి అంటే ఈ ఏడు మళ్ళీ మంచి రకం విత్తనాలు దాచి ఉంచాలి. ఈసారి వర్షంతో మనకు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. ఇక మన జీవితాలు ఎలా వెళ్తాయో నాకు అర్థం కావడం లేదు. పోనీ ఎక్కడైనా అప్పు చేసి విత్తనాలు కొందామా అంటే మనకు అప్పిచ్చేవాళ్ళెవరున్నారు?
కాని అప్పు చేయడం మంచి పద్ధతి కాదు. వర్షాలు ఎలాగో తగ్గాయిగా. నీటిలో తడిచిన ధాన్యంతో మనం ఉప్పుడు బియ్యం చేసి కొన్నాళ్ళు వాటిని అమ్ముతూ జీవించగలం. అలా వచ్చిన డబ్బులు కొంత జాగ్రత్త చేసి పక్కనుంచుకుందాం. మళ్ళీ ఏడు కోసం వరి నాట్లు నాటడానికి ఎలాగో 6 నెలల సమయం ఉంది. ఇప్పుడు మనం మినుములో, పెసలో చేనులో వేసే కంటే ఆకుకూరలు విత్తనాలు ఎలాగో మనకు తక్కువ ధరకే దొరుకుతాయిగా. ఈసారి మన పొలంలో ఆకుకూర విత్తనాలు వేసి వాటిని అమ్ముకుంటూ బ్రతుకుదామండి.
సరిగ్గా చెప్పావు సూరమ్మ. అధిక ఖర్చు లేకుండానే త్వర త్వరగా పండే పంటలవి. వాటిని ఊరూరా నా సైకిల్పై తిరిగి అమ్ముతాను. వచ్చిన డబ్బును ఖర్చులకు కాస్త తీయగా మిగిలిన డబ్బులను జాగ్రత్తగా ఉంచి వరి విత్తనాలు కొనుక్కోవచ్చు.
ఈ మాటలు విన్న పిల్లలిద్దరూ వచ్చి ఇలా అంటారు.
నాన్న, ఇంకెందుకు ఆలస్యం, పొలానికి వెళ్దాం. తడిచిన ధాన్యాన్ని తీసుకొనొచ్చి ముందు ఉప్పుడు బియ్యం చేయడం ప్రారంభిద్దాం.
పదనాన్న, నేను కూడా వస్తాను.
మీ ఇద్దరూ ఇంట్లోనే కూర్చొని బుద్ధిగా చదువుకోండ్రా. జ్యోతి, నువ్వు వంట చేసి తమ్ముడికి భోజనం పెట్టు. నువ్వు కూడా తిన్నాక ఇద్దరూ కలిసి హాయిగా చదువుకోండి. నాన్న రాజు, నువ్వు అక్కకి ప్రతి పనిలో సహాయంగా ఉండు. అక్క చెప్పినట్లే విను, సరేనా? అలా చెప్పి సూరమ్మ వీరయ్యతో పాటు వెళ్లి తడిసిన ధాన్యాన్ని తీసుకొనొచ్చి ఉప్పుడు బియ్యం చేయడం ప్రారంభిస్తుంది. రాజు ఇంకా జ్యోతి తన తల్లిదండ్రులు చెప్పినట్టే ఇంటి పనులు చేస్తూ బుద్ధిగా చదువుకుంటారు. ఓ 2 రోజులు గడిచాక
శుభ్రంగా ఉప్పుడు బియ్యం ఎండిపోయాయి.
సరే, వీటిని నేను పక్కుళ్ళకు పోయి అమ్ముకు వస్తాను. వచ్చే డబ్బులతో ఇంటికి కావాల్సిన సామాన్లేమైనా తీసుకుని వస్తాను. నువ్వు పిల్లలు జాగ్రత్త.
అలా ఊళ్ళూళ్ళ తిరిగి ఉప్పుడు బియ్యాన్ని అమ్ముతున్న వీరయ్యకు రంగయ్య అనే వ్యక్తి పరిచయమవుతాడు.
ఏంటయ్యా, ఈ ఊరికి కొత్తగా వచ్చినట్లున్నావు? అవునయ్యా, మాది పక్కనే ఉన్న లక్ష్మీపురం. మొన్న అకాల వర్షానికి నా పంటంతా నాశనమైంది. ఆ నానిన ధాన్యంతో ఇలా ఉప్పుడు బియ్యం చేసి అమ్ముతున్నాను. మంచి ఆలోచన చేశావయ్యా. ఇంతకీ నీ పేరేంటి?
ఇలా వారిద్దరి పరిచయం మొదలైంది. రంగయ్య తన వద్దున్న తడిసిన ధాన్యాన్ని కూడా వీరయ్యకిచ్చి ఉప్పుడు బియ్యం చేయించి కొంత డబ్బిస్తాడు. అలా వారి పరిచయం స్నేహంగా మారుతుంది.
ఎంతసేపని ఎదురు చూస్తున్నా రంగయ్య నీకోసం? ఎప్పటికీ రావేమి? ఆలస్యమైతే మా ఊళ్ళో నా భార్యాబిడ్డలు నాకోసం ఎదురుచూస్తారు. నిన్ను చూసి వెళ్ళకపోతే నా మనసొప్పదు. ఇదిగో తీసుకో, మా పొలంలో పండిన తాజా ఆకుకూరలు. ఈరోజు నుండి వీటి వ్యాపారం కూడా మొదలు పెట్టబోతున్నాను. నా మనల్ని నేను వాగుతున్నాను. నువ్వేంటి అంత దిగాలుగా కనిపిస్తున్నావు? ఏమీ లేదు వీరయ్య, ఈరోజు పెద్ద గొడవ జరిగింది. విత్తనాలకు డబ్బులు లేక మా ఊర్లో ఒకడి దగ్గర అప్పు చేశాను. వాడొచ్చి ఈరోజు రచ్చబండ దగ్గర నా పరువు అంతా తీసేశాడు. నా భార్య బిడ్డలు ఎంతగానో బాధపడుతున్నారు. ఇది కూడా ఒక బ్రతికేనా అని నా మీద నాకే అసహ్యంగా ఉంది. బాధపడకు రంగయ్య, కష్టాలు మనలాంటి వారికి కాకపోతే మరింకెవరికి వస్తాయి? నేను ఏమీ లేని స్థాయి నుండే ఇప్పుడు ఇలా ఎంతో కొంత సంపాదించుకుంటున్నాను. మన కష్టాలు మనకి పాఠాలవ్వాలి. ఏమో వీరయ్య, బ్రతుకు మీద నాకు అసలు ఆశ చచ్చిపోయింది. ఏ కొత్త వ్యాపారమైనా మొదలు పెట్టడానికి నా దగ్గర చిల్లి గవ్వ కూడా మిగల్లేదు. తరతరాలుగా వస్తున్న ఇల్లు కూడా లాక్కున్నారు. మొత్తంగా రోడ్డున పడ్డాను. సరే అయితే నేను నా వ్యాపారాన్ని కొంత అభివృద్ధి చేద్దామనుకుంటున్నాను. పైగా నేను దాచుకున్న డబ్బులతో విత్తనాలు కొని వ్యవసాయం కూడా కొనసాగించాలి. నువ్వు తప్పుగా అనుకోకపోతే నువ్వు నీ కుటుంబంతో సహా మా ఊరు వచ్చేయి. నా ధాన్యం బస్తాల గోదాము కాస్త ఖాళీగా ఉంది. నువ్వు నీ కుటుంబంతో పాటు అక్కడ ఉండొచ్చు. నా వ్యాపారంలో నువ్వు నాకు చేదోడు వాదోడుగా ఉండు. నీకు తగిన బాడుక ప్రతిరోజు చెల్లిస్తాను. ఏ ముహూర్తాన నువ్వు కలిశావో ప్రతిసారి ఓ మిత్రుడి కంటే ఎక్కువగా సాయపడుతున్నావు. రోడ్డున పడిన నన్ను, నా కుటుంబాన్ని ఓ నీడ పట్టునొంచుతాను అంటే ఎందుకు వద్దంటాను వీరయ్య? సరే పద.
రంగయ్య తన కుటుంబ సమేతంగా లక్ష్మీపురం చేరుకుంటాడు. రంగయ్య భార్య, వీరయ్య భార్య కలిసి పొలంలో కొంత భాగంలో ఆకుకూరల సాగు చేసుకునేవారు. రంగయ్య, వీరయ్య, రంగయ్య కొడుకులు పెద్దవాళ్లు కావడంతో వీళ్ళు నలుగురు కలిసి కూలీల పని లేకుండా వ్యవసాయం చూసుకునేవారు. వీరయ్య పిల్లలు ఇంటి దగ్గర పనులన్నీ చక్కపెట్టేవారు. అలా కొన్నేళ్లు గడుస్తాయి.
ఆ దేవుడి దయవల్ల మన వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉందండి.
అవును సూరమ్మ, ఈ ఏడు పంటలు కూడా చాలా ఎక్కువ పండాయి. రంగయ్య కుటుంబం రాక మనకు బాగా కలిసి వచ్చింది.
అవునండి, వాళ్ళందరూ చాలా మంచివాళ్ళు. మీకు తెలుసా, రంగయ్య అన్నయ్య పెద్దబ్బాయి మీరిచ్చే డబ్బులన్నీ కూడా కూడేసి కొంత పొలం కూడా కొనుక్కున్నాడు.
తెలుసు సూరమ్మ, నేనేగా వాడికి ఆ భూమి అమ్మకానికి ఉందని చెప్పింది.
అయితే మన అమ్మాయికి ఆ అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. బాధ్యత తెలిసినవాడు, కష్టపడి పనిచేస్తాడు. ఆ ఇంటి వాళ్ళందరూ మంచివాళ్లే. పైగా మన పరుగునే ఉంటారు కనుక మన అమ్మాయి మనకు రోజు కనిపిస్తుంది.
నీ ఆలోచన నాకు కూడా నచ్చింది సూరమ్మ. ఒకసారి నేను రంగయ్యతో మాట్లాడి చూస్తాను. వాడు ఖచ్చితంగా నా మాట కాదనడు. అమ్మాయి అబ్బాయి ఎలాంటి అభ్యంతరం తెలుపకపోతే నువ్వు అన్నట్లే చేద్దాం.
ఇలా అనుకుని వీరయ్య కూతురికి రంగయ్య కొడుకునిచ్చి పెళ్లి చేస్తారు. ఎప్పట్లాగే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ రోజురోజుకి అభివృద్ధిలోనికి వస్తారు. ఒకనాడు,
శ్రీను, కొత్త పొలం కొంటావా? డబ్బులిప్పుడు మన దగ్గర అంతగా లేవుగా. నేను కొంత డబ్బు దాచుకున్నాను మామయ్య. ఇంకొంత డబ్బు అవసరం అంతే. నా స్నేహితుడు ఒకడున్నాడు, వాడు ఉద్యోగస్తుడు. నేనడిగితే ఖచ్చితంగా అప్పు ఇవ్వగలడు. అప్పు చేసి కొనడం మంచి పని కాదురా శ్రీను. నేను నా జీవితంలో ఈ విషయాన్ని తెలుసుకున్నాను. మీరు చెప్పింది నిజమే నాన్నా, కాని అప్పు చేసి పెట్టుబడి పెట్టేసి ఊరుకోకూడదు. గట్టిగా కష్టపడాలి. వచ్చిన డబ్బుతో ముందు అప్పు తీర్చేయాలి. మీ విషయంలో అలా జరగలేదు. అప్పుడు మనకు పరిస్థితులు అనుకూలించలేదు. ఇప్పుడు అలా కాదు కదా. వ్యవసాయంతో పాటు నేను మొన్ననే 2 బర్రెలను కూడా కొన్నాను. వాటి పాలను అమ్ముతూ డబ్బును గడిస్తాను. అప్పు విషయం నేను చూసుకుంటానాన్నగారు, నన్ను నమ్మండి.
అలా ఎవరు చెప్తున్నా వినకుండా శ్రీను అప్పు చేసి మరీ కొత్త పొలాన్ని కొని వ్యవసాయం చేస్తూ ఉంటాడు. ఒకనాడు,
సూరమ్మ, పండగొస్తోంది కదా. మన జ్యోతికి ఇంకా అల్లుడుగారికి ఏమైనా కానుకలు కొనాలి. అదేదో డబ్బు రూపంలో ఇస్తే వాళ్ళ అప్పు తీరుతుంది అనిపిస్తుంది నాకు. ఈ ఏడు పంట డబ్బులు ఈరోజే చేతుకందాయి. ఇదిగో వీటిని జాగ్రత్తగా దాచిపెట్టు. పండగకు అల్లుడుగారికి కట్నంగా ఇద్దాం.
సరేనండి అంటూ జాగ్రత్తగా ఆ డబ్బు దాచిపెడుతుంది సూరమ్మ. ఇక ఆ మరునాటి ఉదయం, నాన్నా, మీకు శుభవార్త. మీ అల్లుడుగారు చేసిన అప్పు తీరిపోయింది.
సంతోషమమ్మా. కాని అంత డబ్బు అల్లుడుగారు ఎలా సమకూర్చారు?
ఇంకెక్కడిది నాన్నగారు, బర్రెల పాలు అమ్ముతున్నారుగా, ఆ డబ్బులన్నీ ఓ పక్కన వేస్తున్నాం. నిన్నటితో మనకవసరమైనంత ధనం చేకూరింది. వెంటనే ఆ డబ్బుతో అప్పు తీర్చేశారు మీ అల్లుడుగారు. ఇలా కొన్నాళ్లు గడిచేసరికి పండుగ రానే వచ్చింది.
అల్లుడుగారు నా పరిస్థితిని అర్థం చేసుకుని రూపాయి కూడా కట్నం తీసుకోకుండా నా కూతుర్ని పెళ్లి చేసుకున్నారు. నా పొలంలో నాతో పాటు ఎంతగానో శ్రమపడ్డారు. కనుక మీకు పండుగ కట్నంగా కొంత డబ్బును దాచిపెట్టాను. ఒసై సూరమ్మ, ఆ డబ్బు అల్లుడుగారికివ్వు.
ఒక్క నిమిషమండి, ఇప్పుడే ఇస్తాను అంటూ ఆమె దాచిన డబ్బును తీసుకుని రావడానికని గదిలోనికి వెళ్లి సూరమ్మ ఏడ్చుకుంటూ వస్తుంది.
ఏమైంది సూరమ్మ, ఎందుకలా ఏడుస్తున్నావు?
మీరిచ్చిన డబ్బును నేను జాగ్రత్తగా మీ కళ్ళ ముందే ఆ బీరువాలో పెట్టాను. కానీ ఇప్పుడు ఆ డబ్బులు కనిపించడం లేదండి. ఎంత వెతికినా ఎక్కడా లేవు.
సరిగ్గా చూశావా? బోలెడంత డబ్బు, ఆ డబ్బంతా ఏమైంది? వామ్మో, నా నెలల సంపాదనంతా మాయమైపోయింది. భగవంతుడా! కంగారు పడకు, ఆగు వీరయ్యా. ఇలాంటి సమయంలో ఓర్పు అవసరం. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు అది ఎటూ పోదు, తిరిగి నీ దగ్గరికే చేరుతుంది. చెల్లమ్మా, ఈ మధ్యకాలంలో కొత్త వ్యక్తులెవరైనా మన ఇంటికి వచ్చారా?
లేదన్నయ్య, మన రెండు కుటుంబాల వాళ్ళ తప్ప మరింకెవరూ ఈ ఇంటిలోనికి అడుగు పెట్టరు. అసలు మన డబ్బులు ఏమయ్యాయో అర్థం కావడం లేదన్నయ్య.
ఎవరూ రాలేదు. కాని మొన్న బావగారు బీరువా ఉన్న గదిలోనికి వెళ్లడం నేను చూశాను.
రే రాజు, అలా మాట్లాడకూడదు. బావగారు మన డబ్బులు ఎందుకు తీస్తారు?
అవునత్తయ్య, నేను ఆ గదిలోకి వెళ్ళాను. కాని మామయ్య గారు చెప్తేనే నేనక్కడికి వెళ్ళాను. ఆ గదిలో అటకపై దాచిపెట్టిన కొత్త గొడ్డలి తీసుకురమ్మన్నారు. దానికోసం మాత్రమే వెళ్ళాను. బీరువా సంగతి నాకు తెలీదు.
ఇలా కాసేపు వాదించుకున్న తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మన రాజు చెప్పినప్పుడు నేను గట్టిగా కసిరాను. కాని శ్రీను అవసరంలో ఉన్నాడు. డబ్బు చూడగానే ఎవరికైనా ఆశ పుడుతుంది. నిజంగానే తను తీశాడంటారా? ఒకవేళ లేకపోతే అప్పటికప్పుడే అప్పు ఎలా తీరిపోతుంది?
ఏమో, నువ్వు చెప్పింది నిజమే. పొలం కొని అవసరంలో ఉన్నవాడు డబ్బు చూడగానే మనసు చలించవచ్చు. కాని రంగయ్య రంగయ్య కొడుకులు అలాంటి వాళ్ళు కాదనే నా అభిప్రాయం. నిజంగానే మన అమ్మాయి చెప్పినట్లే బర్రెపాలతోనే అప్పు తీర్చాడేమో, మనకు తెలీదుగా. నింద ఎవరిపై పూర్తిగా తెలుసుకోకుండా మోపకూడదు.
అలా కొన్ని నెలలు గడుస్తుంది. రంగయ్య ఇంకా వీరయ్య ఇంటి మధ్య రాకపోకలు పూర్తిగా తగ్గిపోతాయి. జ్యోతి కూడా తన తల్లిదండ్రులతో మాటలను తగ్గించేసింది. దూరం పెరిగిపోతుంది. కూతురు కోసం అప్పుడప్పుడు బాధపడినా కూడా పోయిన ధనాన్ని తలుచుకుని తన కూతురు ఇంటికి వెళ్లేది కాదు సూరమ్మ. ఒకనాడు సూరమ్మ చామంతి మొక్క నాటడానికని తన పెరట్లోనికి వెళ్లేసరికి, ఏవండి, ఒకసారి ఇలా రండి.
ఏమైంది? ఎందుకంత కంగారు పడుతున్నావు?
ఇదిగో చూడండి, మన అబ్బాయి పాత చొక్కాలో ఇంత డబ్బును చుట్టి ఎవరో ఇలా మన పెరట్లో దాచిపెట్టారండి.
ఇంత ఎక్కువ మొత్తంలో డబ్బా? ఈ డబ్బు ఆ రోజు మన ఇంట్లో పోయిన ధనం కాదు.
అవునండి.
ఇప్పుడు నాకు అర్థమైంది. రాజు ఎక్కడున్నాడు? ఏంటి నాన్నగారు, నా పేరు పిలుస్తున్నట్లున్నారు? ఇలా రారా.
ఈ పని నీదే కదూ? ఎందుకు ఈ డబ్బునిలా దాచిపెట్టావు? నువ్వు దొంగతనాలెప్పటినుంచి నేర్చుకుంటున్నావు? ఇంతవరకు వచ్చాక ఈ విషయాన్ని మీ దగ్గర దాచాలనుకోవడం లేదు. ఆ మధ్య ఒకసారి ఎర్రాయి పెద్దనాన్న నాతో మాట్లాడుతూ, మీ నాన్న తన ఆస్తినంతటినీ కూతురికే కట్టబెట్టేలా ఉన్నాడు, నీకింకేం మిగిల్చాడు అని చెప్పాడు. ఇంతలో ఇంటికి వచ్చేసరికి నువ్వు అమ్మ అదే విషయం గురించి మాట్లాడుకుంటున్నారు. అందుకే నా పాత చొక్కాలో ఆ డబ్బునంతటిని దాచి ఇలా పెరట్లో పాతి పెట్టాను. నేను పెద్దయ్యాక ఆ డబ్బు నాకు పనికొస్తుంది అనుకున్నాను. ఎందుకని చేశావురా? ఇలా తయారవుతావని అస్సలనుకోలేదు. నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో నీకు తెలుసా? నాకు అర్థమైంది నాన్నగారు. ఆ తర్వాత ఒకనాడు నేను గుంతలో పడిపోయి ఏడుస్తూ ఉంటే ఎర్రన్న పెదనాన్న అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ నన్ను కాపాడడానికి ప్రయత్నించలేదు. బావగారు నన్ను చూసిన వెంటనే కాపాడారు. ఇప్పుడు అర్థమైంది ఎవరో ఏంటో అని. నన్ను క్షమించండి నాన్నగారు. ఈ విషయం మీకు తెలిస్తే మీరు తిడతారని తెలుసు. అందుకే ఈ విషయం ఇన్నాళ్ళు మీ దగ్గర దాచాను. సర్లే, ఇంకెప్పుడు ఇలా చేయకు. జరిగిందేదో జరిగిపోయింది. పద సూరమ్మ, మన ముగ్గురం కలిసి రంగా ఇంటికెళ్దాం.
అలా వీరయ్య కుటుంబం రంగయ్య ఇంటికి వెళ్లి జరిగిందంతా చెప్పి తిరిగి ఆ రెండు కుటుంబాల వాళ్ళు ఎప్పటిలా కలిసిమెలిసి జీవించటం ప్రారంభించారు.